నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరికైతే కనుక ఒక నెగెటివ్ ఎనర్జీ అనేది ఉందో అలాంటి ఒక నెగెటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా మంచి రోజు అండి. గురువారము ప్లస్ మనకి పండగ నెలలో ఉన్నాము. ఈరోజు కనుమ పండుగ కూడా. అందువల్ల ఈరోజు రాత్రి పడుకునే లోపు మీ ఇంట్లో కనుక ఒక చిన్న అల్లం ముక్క ఉంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ అయినా సరే వెంటనే తొలగిపోయి నిజంగా ఈ సంవత్సరం అంతా కూడా ఎప్పుడైతే కొత్త సంవత్సరంలోకి మనం ప్రవేశించామో, చక్కగా సంక్రాంతి పండుగను సెలబ్రేషన్ చేసుకుంటున్నామో, అలాగే అదే సంతోషంతో ఈ సంవత్సరం అంతా కూడా మనకి బాగుండాలి, ధనరాబడి ధనరాబడి అనేది విపరీతంగా పెరగాలి అని అంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number
nine three four seven two nine double three seven five.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, ఇప్పుడున్న రోజుల్లో మనందరము కూడా డబ్బుకి డబ్బుతో ఇబ్బంది పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకి తెలుసండి. అలాగే డబ్బు కంటే మనల్ని ఇంకా ఎక్కువగా ఇబ్బంది ఇబ్బంది పెట్టే ఒక విషయం ఏంటి అంటే నెగెటివ్ ఎనర్జీ అండి. అలాంటి నెగెటివ్ ఎనర్జీ అనేది మనకి ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా మనకి తెలియకుండానే మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువల్ల అలాంటి నెగెటివ్ ఎనర్జీ అనేది ఫస్ట్ మనం బయటికి పంపించాలి అని అంటే కనుక ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈరోజు గురువారము ప్లస్ మనకి కనుమ పండుగ, మనం చక్కగా మంచి పండుగ నెలలో ఉన్నాం కాబట్టి ఈరోజు ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. మనం ఏ పని చేసినా కూడా ఒక సక్సెస్ని చూడలేకపోతున్నాము, ఒక ఇబ్బంది పా ఇబ్బందుల్లో ఉన్నాము, ఏ పని చేసినా సరే ఒక నెగటివ్ అనేది మనల్ని వెంటాడుతూనే ఉంది అని అంటే ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కడో ఉండదండి. మన చుట్టుపక్కల మనకి తె మనకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒక నెగటివ్ ఎనర్జీ కంటే తెలియని వాళ్ళ దగ్గర నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీ వల్ల ఇబ్బందులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అని అంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకో తెలుసుకోలేక చాలా బాధపడుతూ ఉంటాం. వాటి నుంచి బాధ బయటపడాలి అని అంటే చాలా వరకు కూడా కష్టమండి. నెగటివ్ ఎనర్జీ వల్ల మనకి ఏంటి నష్టం అనేది వస్తుంది అని అంటే అసలు మనం ఒక యాక్టివ్గా ఉండలేకపోతూ ఉంటాం.
ఊరికే నీరసపడిపోతూ ఉంటాం, చాలా డౌన్ అయిపోతూ ఉంటామండి. ఒక స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక పాజిటివ్గానే ఆలోచించగలిగే శక్తి అనేది మనల్ని మనం కోల్పోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. నెగెటివ్ ఎనర్జీ అంటే బయట వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా దిష్టి వల్ల కానివ్వండి, లేదంటే కనుక మనం ఏదన్నా తెలుసో తెలియకో రోడ్డు మీద వెళుతున్నప్పుడు దిష్టి తీసేసిన విషయాలు ఏదన్నా ఉంటే కనుక అది దాటి రావడం కానివ్వండి, అలాంటి విషయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఒక గురువారం నాడు గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ, ఈరోజు కుదరని వాళ్ళు రేపైనా సరే చేసుకోవచ్చు. అలా చేయ చేయాలి అని అంటే మీరు ఏం చేస్తారు అని అంటే, ఈరోజు గురువారం చాలా మంచి రోజు కాబట్టి మీ ఇంట్లో కనుక అల్లం ముక్క ఉంటే ఒక చిన్న అల్లం చాలండి. అల్లం అంటే కొంచెం ఒక యాభై గ్రాములు కానీ, కొంచెం ఒక పెద్ద ఒక అరచేతి సైజుకైనా సరే మీరు అల్లం ముక్కను రెడీ చేసుకొని రేపైనా చేసుకోండి. గురువారం శుక్రవారం కూడా చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం పెంపొందించుకోవడానికి చాలా మంచిది. అల్లము అని అంటే మనకి అల్లానికి చాలా ఆరోగ్యకరమైన విషయాలు ఎంత మంచిగా ఉన్నాయో అలాగే మనకు ఒక నెగెటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది ఈ అల్లానికి ఉందండి. అంతేకాకుండా ఆ అల్లం వల్ల మన ఇంట్లో ఉన్న గొడవలన్నీ కూడా తీరిపోయి చక్కగా ఒక నెగెటివ్ ఎనర్జీ అంటే గొడవలు పడుతూ ఉంటారు ఇంట్లో, ఎప్పుడు ఏడుపులు, గొడవలు, అరుపులు ఉండడం అనేది చూస్తూ ఉంటాం. అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే చిన్న అల్లం ముక్క చాలండి. ఏం చేయాలి అని అంటే ఒక చిన్న ప్లేట్లో ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, మామూలు ప్లేట్ కానీ ఆకు కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని అందులో మీ ఇంట్లో ఉన్న ఒక చిన్న అరచేతి సైజుకో ఒక అల్లం ముక్కని తీసుకోండి. చక్కగా శుభ్రంగా వాష్ చేసేసి దాన్ని మీరు ఏం చేస్తారు అంటే ఆ ప్లేట్లో పెట్టి మీ ఇంటి హాల్ ఏదైతే ఉందో హాల్లో ఈశాన్య మూల ఈశాన్య మూలలో పెట్టేసి ఉంచండి. ఆ అల్లంని ఇంకా మీరు మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు, చెక్కు తీయాల్సిన అవసరం లేదు. అలా కొన్నది కొన్నట్టుగా చక్కగా వాష్ చేసేసి ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక గిన్నెలో చిన్న గిన్నె కానీ వేసి ఆ గిన్నెలో వేసి పెట్టేసేయండి. ఒక మూల పెట్టేసేసి ఉంచేసేయండి. అసలు నెగెటివ్ ఎనర్జీ వల్ల ఆ అల్లం ముక్క పోను పోను ఎండిపోతూ ఉంటుందండి. బయట పెట్టేసేస్తే ఎప్పుడైతే కనుక ఎండిపోతూ ఉందో అప్పటి నుంచి మనకి కొంచెం కొంచెంగా నెగెటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఆ అల్లం ముక్క అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. వాటి వల్ల మనకి ముందున్న దానికంటే ఒక డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది. నిజంగా ముందు చాలా ఇంటికి రాగానే చాలా స్ట్రెస్గా, తలనొప్పిగా, చాలా టైర్డ్గా అనిపిస్తూ ఉన్న విషయాలన్నీ కూడా ఇలా చేయటం వల్ల ఒక రెండు మూడు రోజుల్లోనే మీకు ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఆ అల్లం ముక్కని మీరు అలాగే ఉంచేసేయండి పూర్తిగా ఎండిపోయే వరకు. మీరు ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, అలా ఉంచేసినా కూడా ఏమీ కాదు. ఒకవేళ మీకు బయట పెట్టడం వల్ల ఎన్ కుళ్ళిపోయినట్టు ఉంటే కనుక వెంటనే మార్చేసేయండి. అంటే నెగెటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉందని అర్థం. అలా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ అల్లం ముక్కని పెట్టి చూడండి. మీకు మనం లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి కల్లుప్పుని ఎలా అయితే ఉపయోగిస్తూ ఉంటామో నెగెటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలి అని అంటే ఈ అల్లం ముక్క అంత బాగా పనిచేస్తుందండి. మనీ పరంగా ఎప్పుడైతే నెగెటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుందో అప్పుడు మన ఇంట్లో ధన రాబడి కూడా విపరీతంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు చేసి చూడండి. ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈరోజు రేపు కూడా ఈ రేపటిలోపు చేయండి. అలా కుదరని వాళ్ళు మళ్ళీ వచ్చే గురువారం కానీ శుక్రవారం నాడు కానీ చేయండి. ఇంకా అలా చేసిన తర్వాత ఆ అల్లం ముక్కని ఒకవేళ ఎండిపోయినా సరే లేదంటే కుళ్ళిపోయినా సరే కొన్ని రోజుల తర్వాత డిస్పోజ్ చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ పారేయకండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా సరే బయట మట్టి కానీ ఏదైనా ఉంటే కనుక అది గుంట తీసేసి పాత పెట్టేసేయండి. ఎందువల్లనంటే అది ఎవరైనా తొక్కినా చేసినా సరే అది ఒక నెగిటివ్, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. బయట వాళ్ళకి ఎలాంటి ఎఫెక్టు లేకుండా ఉండాలి అని అంటే అక్కడక్కడ పారేయకుండా మట్టిలో గొయ్యి తీసి పాత పెట్టేశారంటే అది అంతటితో చక్కగా ముగింపు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.